నిత్య టీవీకి స్వాగతం. ఈరోజు వార్తను మనం పరిశీలించి చూసినట్లయితే వెల్గటూరు మండలంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంబరాలంటూ ఒక వార్త చూస్తున్నాం. అంటే జూన్ 2వ తేదీని పురస్కరించుకొని, అంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించినప్పటి నుంచి జూన్ 2వ తారీఖున ఏం జరుగుతున్నా అంటే మనం ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటున్నాం అనమాట. అదేవిధంగా ఈరోజు మనం వార్త చూసినట్లయితే వెల్గటూరు మండల కేంద్రంలో జూన్ 2వ తేదీ సోమవారం నాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాటిపర్తి శైలేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకావిష్కరణ గావింపడం జరిగినది. ఈ కార్యక్రమంలో market committee chairperson Gundati Gopika Jitender Reddy, PACS chairman Guda Ramreddy, మాజీ సర్పంచ్ మేరుగు మురళీగౌడ్, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగిందని ఒక వార్త చూస్తున్నాం. ఇలాంటి వార్తల కోసం మా నిత్యా టీవీని ఫాలో కండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.